నమస్తే, welcome to Aadab Hyderabad. ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకోవచ్చు, మనం మొబైల్ టాయిలెట్ దగ్గర ఉన్నాము. ఒకసారి మొబైల్ టాయిలెట్ లోపలికి వెళ్ళి చూద్దాం, మొబైల్ టాయిలెట్ ఎలా ఉంది, దీనిలో ఉన్నటువంటి వసతులు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చూద్దాం. సో ముఖ్యంగా ఈ మొబైల్ టాయిలెట్స్ గురించి మాట్లాడాలంటే సిటీలో చాలా ప్లేసెస్లో కూడా ఈ మొబైల్ టాయిలెట్స్ పెట్టడం జరిగింది. మొబైల్ టాయిలెట్స్ కాకుండా ఈ టాయిలెట్స్ కూడా పెట్టడం జరిగింది. సో మొబైల్ టాయిలెట్స్కి ఈ టాయిలెట్స్కి డిఫరెన్స్ ఏంటంటే, మొబైల్ టాయిలెట్స్ అనేవి ఇది మొత్తంగా కూడా ఒక బస్సులో ఉంటాయన్నమాట. సో ఈ బస్సుని ఏంటంటే కావాల్సిన దగ్గరికి, అంటే రద్దీ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడికి తరలిస్తూ ఉంటారు. అండ్ కొన్ని ప్లేసెస్లో వీటిని పెడుతూ ఉంటారనమాట. సో ఇది మొబైల్ టాయిలెట్స్. సో ఈ టాయిలెట్స్ అనేది కూడా మనకు GHMC వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది గత కొన్ని సంవత్సరాల క్రితం. సో అవి అయితే ఇప్పుడు యూజ్ చేసేలా లేవు. ఈ టాయిలెట్స్ అంటే ఏంటంటే, మీరు జనరల్గా మనం వాష్రూమ్ వెళ్ళిన తర్వాత, యూరిన్ చేసిన తర్వాత, సో యూరినేట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత కూడా ఏంటంటే ఆటోమేటిక్గా అవి క్లీన్ చేసేసుకుంటాయి అనమాట. అంటే సెన్సార్ త్రూ అవన్నీ ఆటోమేటిక్గా క్లీన్ చేసుకుంటాయి. సో వాటి వీడియో మనం ఆల్రెడీ ఇంతకుముందు చేసాం, మన ఛానల్లో ఉంటుంది. సో ఈ టాయిలెట్స్ అన్ని మన ఛానల్లో సెర్చ్ చేసినట్టయితే మీకు ఆ వీడియో కూడా దొరుకుతుంది. సో ప్రజెంట్ అయితే మొబైల్ టాయిలెట్స్ దగ్గర ఉన్నాం. ఒకసారి మరి లోపలికి వెళ్దాం, దీని పరిస్థితి ఎలా ఉంది, అసలు వాడుకునేలా ఉందా లేకుంటే ఎలా ఉంది అనేది కూడా ఒకసారి చూద్దాం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది కంప్లీట్గా నేను ఇందాక చెప్పినట్టుగా అయితే ఒక బస్సులా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం జనరల్గా మనం క్యారీ వ్యాన్స్ అని చెప్పి మూవీస్ వాళ్ళవి చూస్తూ ఉంటాం కదా, అట్లా ఉంటుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైట్ సైడ్లో మనకి లేడీస్ది అండ్ లెఫ్ట్ సైడ్లో జెంట్స్ది, ఇద్దరికి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా డిఫరెంట్ వెహికల్స్ అయితే ఉంటాయన్నమాట. సో వీటిని కావాల్సిన ప్లేసెస్లోకి ఎంతమంది ఉన్నప్పుడు అని చెప్పి అక్కడ తీసుకెళ్తూ ఉంటారనమాట. సో ఒకసారి లోపలికి వెళ్దాం. మీరు ఒకసారి ఇక్కడ లోపలికి వచ్చినట్టయితే మనకి లెఫ్ట్లో అన్నీ ఉంటాయి. ఇక్కడ ఒకసారి మీరు రైట్ సైడ్లో చూస్తున్నట్టయితే కొంచెం ఇది అంటే ఏదో వాడి పడేసినటువంటి ఫ్లెక్సీలు, అలాగే వాడి పడేసినటువంటి బాటిళ్ళు, ట్యాప్స్, సో ఇవన్నీ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అండ్ మీరు ఒకసారి అక్కడ సైడ్ చూసుకున్నట్టయితే అద్దాలు మొత్తం కూడా అంటే పగిలిపోయి ఉన్నాయి. వీటికి కట్టెలు కట్టారు ఇట్లా, అంటే ఇక్కడి నుంచి లోపల నుంచి మరి కోతులు ఇవన్నీ ఏమైనా వస్తున్నాయేమో కానీ అవన్నీ ఏం రాకుండా ఈ కట్టెలు కట్టి వీటిని అరేంజ్ చేశారు. సో దీని గ్లాస్ అయితే మొత్తం పగిలిపోయింది, అక్కడక్కడ చెత్త అంతా పేరుకుపోయింది. వర్షం వస్తే ఖచ్చితంగా కూడా వాటర్ లోపలికి వచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇంకా మీరు కొంచెం లోపలికి వచ్చినట్టయితే మీకు లెఫ్ట్ సైడ్లో వాష్రూమ్ ఉంటుంది. ఈ వాష్రూమ్ ఓకే, మరి మనకు బయట చూస్తే సులభ్ కాంప్లెక్స్లో కూడా సేమ్ ఇట్లనే ఉంటాయి, దానికంటే కొంచెం గలీజ్గానే ఉన్నాయి. ఇంకా మీరు ఈ సైడ్ వచ్చినట్టయితే చూసుకోవచ్చు, ఇక్కడ ఒక సింక్ ఉంది, మిర్రర్ ఉంది అండ్ యూరినేట్ ఈ బిన్స్ ఇక్కడ ఉండడం జరిగింది. మీరు ఒకసారి లెఫ్ట్లో చూసుకోవచ్చు. అండ్ మీకు ఈ బస్లో మొత్తంగా కూడా ఏంటంటే 2 లెట్రిన్స్ పెట్టారు. సో యూరినేట్ చేయడానికి ఒక 4 అయితే ఇవి అరేంజ్ చేయడం జరిగింది. సో బాగుంది, అంటే మరీ గలీజ్గా ఏం లేదు, గలీజ్గా ఉందని కూడా చెప్పలేము మనం. ఎందుకంటే మనకు ఇవి ఫ్రీ టాయిలెట్స్, బయట పే అండ్ యూజ్ చేసేవి కూడా కొంతవరకు గలీజ్గానే ఉంటాయి. ఇవి మాత్రం అంటే కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. మరీ బెటర్ బాగున్నాయి అలా చెప్పలేము, బట్ మనం యూజ్ చేసేలా మాత్రం ఖచ్చితంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడక్కడ కూడా మనకు నాప్తలిన్ బాల్స్ వేశారు. సో వాటి వల్ల ఏంటంటే స్మెల్ అనేది రావట్లేదు, అసలు స్మెల్ అనేది మొత్తంగా కూడా తగ్గిపోయింది. సో బస్ అంతా కూడా మనకి నాప్తలిన్ బాల్స్ అయితే వేశారు, వాటి వల్ల స్మెల్ అయితే రావట్లేదు. సో మొత్తంగా కూడా ఇది ఈ బస్సు యొక్క పరిస్థితి. దగ్గరలో ఉంటే చాలామంది కూడా ఏంటంటే GHMC వాళ్ళు ఎన్ని పబ్లిక్ టాయిలెట్స్, ఎన్ని ఈ టాయిలెట్స్, అలాగే ఎన్ని మొబైల్ టాయిలెట్స్ ఇట్లా ఎన్ని అరేంజ్ చేసినా కూడా పబ్లిక్ అనేది చాలా వరకు కూడా చెత్త కుప్పల దగ్గర, లేదంటే ఒక గోడల దగ్గర, లేదంటే ఒక అడవి అట్లా చెట్లు ఉన్న దగ్గర, ఇట్లాంటి ప్లేసెస్లో కూడా మూత్ర విసర్జన చేయడానికి వెళ్తూ ఉంటారు. మీకు దగ్గరలో ఖచ్చితంగా కూడా సులభ్ కాంప్లెక్స్ కానీ, లేదంటే మీరు మెట్రో టాయిలెట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మీకు బస్ స్టాప్స్ దగ్గర, లేదంటే రోడ్ల పైన పబ్లిక్ టాయిలెట్స్ ఉంటాయి, లేదంటే ఈ మొబైల్ టాయిలెట్స్, ఇంకా లేదనుకుంటే ఈ టాయిలెట్స్, ఇట్లా చాలా వరకు కూడా GHMC టాయిలెట్స్ని, పబ్లిక్ టాయిలెట్స్ని అయితే అరేంజ్ చేసింది. సో మీరు ఖచ్చితంగా కూడా ఈ టాయిలెట్స్ని యూజ్ చేసుకోండి. బయట మూత్ర విసర్జన, మల విసర్జన చేయడం మాత్రం ఆపేయండి. సో ఇది ఇందాక మనం జెంట్స్ టాయిలెట్ చూసాం కదా, ఇక్కడ చూసినటువంటి బస్సు ఇదైతే లేడీస్కి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, welcome to ladies toilets అని చెప్పి public mobile electric toilets, so ఇట్లా పెట్టారు. నిజంగా అబ్బాయిల టాయిలెట్స్ తోటి, అబ్బాయిలకు పెట్టినటువంటి బస్ తోటి దీన్ని పోలిస్తే మాత్రం నిజంగా చాలా కొత్తగా ఉంది. అండ్ ఎక్కడ కూడా అంటే గ్లాసెస్ కానీ, లేదంటే ఆ విండోస్ కానీ, బస్సు బయట మనం చూసినట్టయితే ఎక్కడ కూడా అంటే గలీజ్గా కానీ, లేదంటే వెహికల్ ఖరాబ్ అయినట్టు కానీ, అద్దాలు పగిలినట్టు కానీ ఇట్లాంటివి ఏం లేవు. కానీ ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే వెహికల్ అసలు ఓపెనే లేదు, లాక్ చేసింది. సో ఇది టాయిలెట్స్ పెట్టారు లేడీస్కి, కానీ ఓపెన్లో పెట్టలేదు. అంటే మరి పేరుకు పెట్టారా లేదంటే ఏంటనేది కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నేను జనరల్గా అయితే జెంట్స్ టాయిలెట్స్ చూశాను, అది దాని పరిస్థితి ఎలా ఉందని చెప్పి ఇందాక మనం చూసాము. కానీ లేడీస్ టాయిలెట్స్ కూడా అంటే చూద్దాము ఒకసారి, మరి లోపల ఎవరైనా ఉన్నారేమో అనుకున్నాను నేను ఫస్ట్. కానీ దీనికి అన్ని డోర్స్ కూడా లాక్ చేసి పెట్టేశారు. కేవలం ఏదో ఇక్కడ చూడ్డానికి మనం ఏదో ఒక ఆట వస్తువు కానీ, లేకుంటే ఇంకేదో వస్తువుని చూడ్డానికి ఒక పెడతారు కదా, అట్లా దీన్ని ఇక్కడ పెట్టేసి వదిలేశారు అంతే. పేరుకు మాత్రమే పెట్టారు, ఇది మాత్రం యూజ్లో లేదు. వెళ్ళే వాళ్ళు ఎవరైనా మహిళలు పొరపాటు పడి రాకండి ఇక్కడ వరకు, రోడ్డు క్రాస్ చేసి ఓపెన్ ఉందేమో అని రాకండి, ఎందుకంటే ఓపెన్ లేదు. ఏదో GHMC ఇక్కడ షో కోసం పెట్టినట్టు ఒక షో పీస్ లాగా దీన్ని ఇక్కడ పెట్టారు అంతే. సో చూద్దాం మరి ఇది ఓపెన్ చేస్తారా లేదా. ఒకవేళ ఓపెన్ చేస్తే కనుక మీకు ఖచ్చితంగా దీన్ని లోపల ఎట్లా ఉంది, అసలు దీన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, దీన్ని ఎందుకు క్లోజ్ చేశారు. సో ఇక్కడ మన డ్రైవర్లు కూడా ఎవరు అందుబాటులో లేరు. ఒకవేళ వాళ్ళు ఉంటే కనుక వాళ్ళతో మాట్లాడిపించేవాడిని. సో ఎవరు అయితే లేరు. మొత్తంగా ఇది మన Aadab Hyderabad యొక్క స్పెషల్ స్టోరీ. మళ్ళీ ఇంకొక స్పెషల్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కెమెరామ్యాన్ శివాతో కిరణ్ సైనింగ్ ఆఫ్.